ఈరోజు మనం నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ ప్రాంతంలో ఉన్నాం. ఈ కొల్లాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి కృష్ణా పర్యావక ప్రాంతంలో ఏదైతే బ్యాక్ వాటర్ ఉందో ఆ బ్యాక్ వాటర్ కృష్ణా నది ఫ్లో అయిన తర్వాత శ్రీశైలం నిండిన తర్వాత ఏంటంటే నీళ్ళన్నీ గుట్టలలోకి, ఇవన్నీ ఇప్పుడు మనం చూస్తున్న నల్లమల్ల గుట్టలు. ఈ నల్లమల్ల గుట్టలలో ఎక్కడైతే వంపు ప్రాంతం ఉందో ఆ వంపు ప్రాంతంలో నీళ్లు ఉంటాయి. ఇది ఎక్కడికి పోయినా మీ గుట్టలు, గుట్టలలో ఉన్నటువంటి నీళ్లు తప్ప ఏముండదు. ఈ గుట్టలలో అక్కడక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకొని చేపల వేట చేస్తారు. ఈ చేపల వేట చేయడానికి ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులను, ఉదాహరణ ఒరిస్సా కానీ లేకపోతే జార్ఖండ్ కానీ, ఈ దేశంలో చాలా రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి వాళ్ళని అమాయకులను అక్కడ ఉన్నటువంటి కొంతమంది బ్రోకర్లు ఇక్కడ ఆంధ్రలోనే పని ఉంది, అది చాలా సున్నితమైనటువంటి పని అని చెప్పేసి మీకు మంచి వసతి ఉంటుంది, మంచి జీతం ఉంటుంది అని చెప్పేసి అమాయకులను అక్కడ వాళ్ళని చేరదీసి వాళ్ళను రాత్రి రాత్రి కంటైనర్లలో ఎక్కించి ఈ కృష్ణా పర్యావక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గుట్టలలో అక్కడక్కడ స్థావరాలలో వాళ్ళని డంపు చేసి వాళ్ళ ద్వారా చేపలు పట్టిస్తారు. ఈ చేపలు పట్టించే క్రమంలో ఏమవుతుందంటే వాళ్ళకి సెల్ ఫోన్ టవర్ ఉండదు. ఇప్పుడు మనం ఆ రెస్క్యూ ఆపరేషన్ ఎట్లుంటుంది ఏందనేది కూడా మీకు వీడియోలో మీరు చూడబోతారు. అక్కడ పోయిన తర్వాత మనకు సెల్ సిగ్నల్ ఉండదు. ఈ సందర్భంలో ఎక్కడైనా ఒకవేళ సిగ్నల్ టచ్ అయినా కూడా ఈ కార్మికులకు వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి కూడా ఫోన్లు వాళ్ళు అలౌ చేయరు. అక్కడ పోయిన వాడు క్షేమంగా ఉంటే ఆరు నెలల తర్వాత మళ్ళీ ఒడ్డుకొచ్చినట్టు, లేకపోతే వాడు అక్కడే అదే వాటర్లో లేకపోతే అక్కడే డెడ్ బాడీగా తయారయ్యేటువంటి తేలేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది మొత్తం నాగర్ కర్నూలు జిల్లా ఈ కొల్లాపూరు ఈ పర్యావాహక ప్రాంతంలో తరచుగా జరుగుతున్నట్టు, అంటే ఒక ఓ అలవాటుగా మారిపోయినటువంటి బిజినెస్ ఇది. ఈ బిజినెస్ లో అనేక మంది కార్మికుల యొక్క కార్మిక హక్కులు కాలరాయబడుతున్నాయి, మానవ హక్కులు కాలరాయబడుతున్నాయి. కానీ స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఇది చూస్తున్నట్టు వివరిస్తుంది. ఫిర్యాదు చేస్తే తప్ప వాళ్ళు దీన్ని పట్టించుకోరు. ఒకవైపు మరొకటి ఏంటంటే ఇప్పుడు మేము తరచుగా వచ్చి ఫిర్యాదులు చేస్తున్నప్పుడు ఇప్పుడు పోలీసు యంత్రాంగం కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ మా మీదనే గుస్సగా ఉన్నది.
అంటే ఫోటో అక్కడ పోకుండా ఇది ఇట్లా చేయటం.
అది అక్కడ గుంజుకుంటుంది అన్నట్టు. సరే దబ్బ మన అమ్మ.
ఈయన ఉంటే కొంచెం వచ్చి ఇంట్లోకి తెచ్చారు కదా, కొంచెం అలాగే కదా. ఈ కుర్చీలు అప్పుడు ఏడు తెచ్చి ఏడు తెచ్చింది కదా, ఉన్నాడా మళ్ళీ కారం తీసి
మా ఊర్లో వచ్చారు సార్ బాబుజానియా. బాబుజాని వచ్చి అదే వర్క్ ఉంది వస్తారా తమ్ముళ్ళు అన్నారు. ఎక్కడన్నా అంటే తుని అన్నారు. మా ఊర్లోనే ఉందిరా చెరువు పక్కన, అంటే బ్రిడ్జి పక్కన, మీరు ఊరు దాటారు కదా అదే అక్కడే వర్క్ ఉంది అన్నారు. అక్కడ వస్తేమో కొన్నాళ్ళు అక్కడే నాలుగు రోజులు ఫైవ్ డేస్ అలా స్టే చేసి మా ఊర్లో వర్క్ అక్కడ అనుకున్నాం మేము. చూస్తే ఇట్లా తీసుకొస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. చూస్తే ఈ కృష్ణానది ఏదో అంటారు, అక్కడ తీసుకొచ్చి ఆంధ్ర బోర్డరు ఇవతలేమో TELANGANA బోర్డరు, అక్కడ తీసుకొచ్చి చేపల వల వేసి లాగిపిస్తున్నారు. డ్యూటీ టైం ఏమో వచ్చి ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు దాకా అన్నారు. మార్నింగ్ ఏమో చల్లటన్నం తినేసి, మార్నింగ్ లేచిన వెంటనే చల్లటన్నం తినేసి పది గంటల దాకా లాగాలన్నారు. పది తర్వాత మళ్ళీ అన్నం తినేసి పడుకోండి రెస్ట్, మధ్యాహ్నం మా సాయంత్రం మూడు గంటల దాకా పడుకోండి అన్నారు. తర్వాత మళ్ళీ లాగడానికి తీసుకెళ్తారు. అప్పుడు ఎన్ని టైంకి వస్తామో తెలియదు. ఐదు అయిపోవచ్చు, ఆరు అవుతుంది, ఏడు అవుతుంది కూడా, అసలు చెప్పలేము ఆ టైంలో. పోనీ ఇప్పుడు ఫుడ్ విషయానికి వస్తే అసలు ఫుడ్ అసలు ఏం బాగుండదు. ఫుడ్ బాగుండదు. ఏమైనా అంటే ఏమైనా అంటారేమో అనేసి భయం వేస్తుంది అడగడం. అంటే సమ్ they మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నుంచి TELANGANAకు వచ్చినామంటే ఆ మాత్రం భయం ఉండకపోతే వేస్ట్.
కొడతారా కొడతారా?
కొత్తగా ఫస్ట్ టైం వచ్చాం ఇలా దూరం లాంగ్ జర్నీ.
పని చేయకపోతే కొడతారా?
పని చేయకపోతే చెప్తూ తిడతారన్న.
ఉమ్.
వల లాగకపోతే లేట్ చేస్తే తిడుతూ ఉంటారు. చేపలు తప్పిపోతాయిరా మీ వల్ల, లాగండ్రా లాగండ్రా చెత్త నా కొడుకులు అలా ఏదేదో ఒకటి. మనోడికి వెళ్ళిపోతానన్న పని వారికి నచ్చట్లేదంటే ఆడికి చెయ్యి బెణికిపోయినట్టు కొట్టేశారు. అలా జరిగిందన్న. ఆ సిచ్యువేషన్ అలా ఫేస్ చేసామన్నా మీకు మీకు సమాచారం అందించాము మరి.